రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా గోగు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం మీ ధ్యేయం నీ అవసరం ఇష్టమాట నా పేరు శివకుమార్ నేను హైదరాబాద్లో వచ్చాను మాది గోపాల్స్ అనే స్వచ్ఛంద సంస్థ ఈరోజు మన తినే తిండి తాగే నేరు చేయాలి మొత్తం ప్రస్తుతమయ్యాయి వాటిని నేను రక్షించుకోవాలంటే అది కేవలం మన చేత్తో ఉంది ఆ రక్షించుకోవడానికి ఈ రోజు ఇలాంటి ఎస్పికె విధానం ద్వారా ఇలాంటి గో ఆఖాత వ్యవసాయం చేసే విధానాలు ఇంకా ఇంకా ముందుకు ముందు రావాలంటే ఇదంతా మన చేతిలో ఉంది ఇది చేయాలంటే మనం అనుకోవచ్చు ఎవరి కోసం కాదు రాబోయే తరాల కోసం మీ ఫ్యామిలీ కాదు ఈ ప్రపంచం కోసం మనం అనుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు రైతులు అనుకుంటున్నారు నిజం చెప్పాలంటే మీరు అందరూ దేవుళ్ళకి దేవుళ్ళు అని ఎందుకంటే దేవుడికి మన ఇద్దరు గురుగా చెప్పారు దేవుళ్ళకి ప్రసాదం పెట్టేది కూడా రైతు పండించిన పంటలే కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ కూడా దేవుళ్ళకి దేవుళ్ళని నేను మనసు గురించి అలాగే మీరు డాక్టర్ సంతాన మిమ్మల్ని ఎందుకంటే సైంటిస్ట్లు ఏం చేస్తున్నారు కానీ మీరు సైంటిస్ట్ లాగా కావాల్సిన ఆహారానికి బండి చేసే సామర్థ్యాలు మీకు ఇంకొకటి ఏంటంటే మీరు అందరు కూడా అందరు బాగుండాలి అనుకుంటున్నారు కానీ మీరు ఎంతో కష్టపడుతున్నారు ఈ కష్టంలో ఇష్టం ఉంది కాబట్టి మీరు అనుకున్నంతగా ఈ సమాధానం చేసే అవకాశం ఉంది ఇంత బలంగా గట్టిగా ఏమంటున్నారు ఒక ఎకరంలో మూడు లక్షలు సంపాదించవచ్చు ఇది మాట చెప్పలేదు పదిహేను సంవత్సరాల సాధనతో పదిహేను సంవత్సరాల కృషితో చేసినటువంటి విధానాలు చూసి చెప్తున్నప్పుడు మనం కూడా ఇలాంటి విధానం తీసుకుని ముందుకెళ్తే అమ్మతో చెప్తున్నారు ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు కన్న తల్లిని అండ్ మన ఆవుని ఎవరైతే నమ్ముకున్నారో ఎవరు కూడా లాస్ అవ్వలేదు ఈ భూమాతని ఈ భూమాతని నమ్ముకున్న ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు దాని వల్ల ప్రపంచాన్ని బాగు చేసే అవకాశం ఉంటుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను ఈ రోజు కామదేను దేను సిరి సంత ఈ కామధేను సిటీ సత్త ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి రైతులకి పాదాభి ఎందుకంటే మీ దేవుళ్ళకి దేవుళ్ళు కాబట్టి సో దయచేసి ఈ కార్యక్రమాన్ని మన గురుగారు చెప్పారు ఇంతవరకు ఏమని ఎంత మంది అని కాదు రోజు మనకు మనం రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనం ఒక శక్తిగా ఎదిగే అవకాశం ఉంది మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ మూర్తులను తీసుకురండి ఎందుకంటే మీ ఇంట్లో కిచెన్ లో ఉంది మెడిసిన్ మెడికల్ షాప్ ఉంది మన బయట మెడికల్ షాప్ లెక్క వెళ్ళాల్సిన అవసరం లేదు మీ ఇంట్లో ఉన్న అదే విధంగా మా గోపాలశ్రేణి స్వచ్ఛందేసి ఆవుల సంఖ్య రోజు రోజు తగ్గిపోతుంది దాని వల్లనే ఈ వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి ఈ ప్రకృతి కాబట్టి కెమికల్ తగ్గాలంటే మనం దేశీవాళి ఆవుల సంఖ్య పెరగాలి ఆ పెరగాలంటే ఇలాంటి విధానాలు తీసుకొని ముందుకెళ్ళాలి అని మా గో గోపాలశ్రే స్వచ్ఛంద సంస్థ చెప్తుంది మనం ఓన్లీ పాలే కాదు గోమయం గోమూత్రంతో కూడా లక్షలు సంపాదించవచ్చు ఇంతవరకు చెప్పాలి ఒకే క్రమంలో మూడు లక్షలు అంత చాలెంజ్ కొండమీ చేసుకోండి మందేస్తే కెమికల్ వేస్తే మీ ఇంటికే తిరిగి వస్తుంది కెమికల్ వేస్తే భూమాతం చంపేస్తున్నాం కెమికల్ వేస్తే ఎన్నో ప్రాణులు చంపేస్తున్నాం నిజం చెప్పాలి రైతు నిజం చెప్పాలి రైతు ప్రతి ప్రాణి కాపాడే వ్యక్తి రైతు దేవుడు ఇది నాకు పాము కనిపిస్తే కూడా చంపని వ్యక్తి రైతు ఈ మీ అందరికి తెలిసిన విషయం కదా మానపాములు ఐదు మీటర్ల లోపలికి పారిపోతున్నాయి ప్రపంచ దేశాలు బాగుపడుతున్నాయి మనం నాశనం అవుతున్నాం సో ఆలోచించండి మిత్రుల అందరూ కూడా సహాయండి చేసి పన్నెండవ తారీఖు ఈ రోజు పన్నెండో తారీఖు పది వేల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీరు కంకణం కట్టుకొని కంకణం కట్టుకొని గురుగా చెప్పింది విని ఆచరించినట్టయితే అమ్మతోడు మీరు ఎప్పుడు కూడా అవ్వరు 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 బట్ నమ్మకం ఫస్ట్ మనకు కావాల్సింది అమ్మకం కాదు నమ్మకం కావాలి ఫస్ట్ నీ కుటుంబాన్ని నమ్మాలి మీ ఇంట్లో ఉన్న వాళ్ళు హాస్పిటల్ కావద్దు అంటే మీ భార్య మీ పిల్లలు మీ అమ్మ మీ నాన్న మీ చెల్లి హాస్పిటల్ కావద్దు అనుకుంటే మనం ప్రకృతి వ్యవస్థ చేయాల్సిన అవసరం వంద శాతం ఉంది ఈ విషయాన్ని నమ్మాల్సిన అవసరం ఉంది మనందరూ కూడా ఒకసారి పుణ్యం మీరు చేసుకొని చూడండి రాత్రి ఒంటి గంటకి మీ ఇంట్లో పడుతున్నప్పుడు లేచి చూడండి మీ భార్య పడుకొని ఉంటుంది మీ పిల్లలు పడుకొని ఉంటారు మా నాన్న ఉన్నారన్న నమ్మకంతో మనం కెమికల్ పట్టి వాళ్ళని చంపేద్దామా కెమికల్ లేకుండా గో ఆర్థిక వ్యవసాయం చేసి అలాంటి వాళ్ళ భవిష్యత్తు కాపాడదామా మీ చేత మాత్రం ఉంది గోపాల్ చేసేది ఒకటి ఒకటి దేశీ ఆవు చాలు దేశీ ఆవుల పాడే పెరగాలి మనం పాలనే భాగం మాత్రమే చూస్తున్నాం పాలకంటే కూడా ఎన్నో ఉన్నాయి అరే గోమాత గోమాత అంటున్నాం మన సర్వ ఉన్నాయంటున్నాం మరి మనం ఎందుకు నమ్మకూడదు నమ్ముకుంటే ఖచ్చితంగా నిన్ను కొట్టి ప్రపంచ దేశాన్ని గురికి వస్తాయి మన గ్రామానికి వస్తాయి మన గురువు చెప్తున్నావే మనం అమ్మడానికి కాదు గ్రామ గ్రామాల ప్రపంచం ఎస్ నంద్యాలలో ఈ గ్రామంలో పంట పండుతుంది కావాలి అని వచ్చే రోజులు రాబోతున్నాయి